శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి 8వ తేదీ బుధవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక మీకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో కొన్ని నష్టాలు వాటిల్లే అవకాశం కనిపిస్తోంది. మంచికి పోయినా కూడా మీరు రేపటి రోజున మంచి చేయాలని అనుకున్నా కూడా మీకు చెడు ఎదురయ్యేటటువంటి అవకాశాలే ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి జాతకులు ప్రతి అంశంలో కూడా మీరు మందకుడిగా ఉంటారు. కొందరి మాటలను విని మీరు మోసపోవడం కూడా జరగవచ్చు. కాస్త జాగ్రత్తగా మీరైతే ఉండాల్సిన అవసరం ఉంటుంది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ఆరోగ్యం పైన మీరు శ్రద్ధ చూపడం మంచిది. కొన్ని అనారోగ్య సమస్యలు మీకు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. వీళ్ళు చెడు అలవాట్లకైతే రేపటి రోజున దూరంగా ఉండటం మీకే మంచిది. రేపటి రోజున నూతనంగా మీరు చేసేటటువంటి రుణ ప్రయత్నాలు కానీ లేదా బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఫలించే అవకాశం కనిపిస్తోంది. కాకపోతే మీరు కొంచెం వేచి ఉండాలి అంతే. రేపటి రోజున సన్నిహితులతో, స్నేహితులతో, అన్నదమ్ములతో, అలాగే ఆడపడుచులతో గొడవలు ఏమైనా ఉంటే అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. అనవసర విషయాలలో మీరైతే కలుగజేసుకోకూడదు. కొత్త సమస్యలు వచ్చే సూచన ఉంటుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులు ఆరోగ్యపరమైనటువంటి అంశాలలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు వ్యాపారంలో కొన్ని వ్యవహారాల నిమిత్తంగా చూసుకున్నట్లయితే గందరగోళమైనటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. ఉద్యోగపరమైనటువంటి విషయ నిమిత్తంగా కూడా మీరు ఎదుర్కొన్న సమస్యలు అనేవి తొలగిపోతాయి. దాంపత్య జీవితం అనుకూలంగా మారుతుంది. కుటుంబ జీవితం కూడా, కుటుంబ పరిస్థితులు అనేవి కూడా అనుకూలిస్తాయి. ఈ రాశి వ్యక్తులకు ఉండేటటువంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలు అనేవి కొంత నెమ్మదిగానే పూర్తి చేస్తారు. ఇంతకాలం మిమ్మల్ని వేధించిన సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. భూ వివాదాలు కూడా తీరుతాయి. ఆదాయం అనేది సంతృప్తినిస్తుంది. ఇంట బయట కూడా ఒత్తిడులు ఎదురైన ఆత్మవిశ్వాసంతో మీరు వాటిని అధిగమిస్తారు. వ్యాపారాలు అనేవి విస్తరిస్తారు. ఉద్యోగస్తులకు కూడా ఆశించిన విధంగా హోదాలు అనేవి దక్కుతాయి. పారిశ్రామిక వర్గాలకు ఉత్సాహవంతంగా మారుతుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు కొన్ని లక్ష్యాలను సాధించేందుకు తగిన ప్రణాళికలు అనేవి సిద్ధం చేసుకోవాలి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉన్నా కూడా ఖర్చులు మాత్రం అదే స్థాయిలో ఉంటాయి. అనుకున్న కార్యక్రమాలు అనేవి నిదానంగా సాగుతాయి. ఆదాయం అనేది కొంత తగ్గిన అవసరాలకు సొమ్ము అందుతుంది. రేపటి రోజున ఆస్తి వివాదాలు అనేవి కొంతమేరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. రాబడి అనేది పెరగడానికి మీరు ప్రయత్నాలు ప్రారంభిస్తారు. వివాహ ఉద్యోగ యత్నాలు అనేవి అనుకూలించే విధంగా ఉండబోతోంది. ఉద్యోగులకు మంచి గుర్తింపు అనేది పొందే అవకాశం ఉంటుంది. ఎంతటి కార్యాన్ని అయినా కూడా మీరు విజయవంతంగానే పూర్తి చేస్తారు. ఆదాయం అనేది సంతృప్తిని ఇస్తుంది. మీకు రావాల్సినటువంటి డబ్బు కూడా మీ చేతికి అందే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అనేవి పెరుగుతాయి. కళాకారులకు అవకాశాలు నిరాశ కలిగింపజేస్తాయి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.